అబ్బాయిని కూడా అనుకోమను.
Hi students, welcome to Maneeth Academy. ఈరోజు APPSC Reforms గురించి ఏపీపీఎస్సి ఒక తీర్మానం ఇవ్వటం జరిగింది. అండ్ ఈవెన్ ఈ thumbnail చూడటం వల్ల we can even identify what I'm going to say. So what are the reforms that has been taken by APPSC and accordingly what are the students expectations they are having. Student expectations ఏంటి, APPSC Group 1 reforms ఏంటి అనేది చిన్న షార్ట్ వీడియోలో చూద్దాం. What are the reforms, ఏమేమి సంస్కరణలు ఏపీపీఎస్సి తీసుకొచ్చిందో ఈ వీడియోలో షార్ట్ గా డిస్కస్ చేద్దాం. ఈ APPSC Group 1 group 2 చాలా మంది స్టూడెంట్స్ వాళ్ళు అనేది ఏంటంటే, వాళ్ళు షెడ్యూల్ నోటిఫికేషన్ ఇచ్చిన డేట్ ఒకటి, దానికి ప్రిలిమ్స్ కానీ మెయిన్స్ కానీ ఇవన్నీ కండక్ట్ చేసేటానికి ఒక్కోసారి సంవత్సరం అవ్వచ్చు, సంవత్సరం అవ్వచ్చు. ఇన్ బిట్వీన్ ఒకవేళ ఏమైనా what we call ఏమైనా కోర్టు పెండింగ్ కేసెస్ కానీ ఏమైనా రిజిస్టర్ అయినప్పుడు మళ్ళీ అది సంవత్సరం కావచ్చు, సంవత్సరం అవ్వచ్చు, అండ్ ఈవెన్ 2 సంవత్సరాలు కూడా అవ్వచ్చు. సో ఈ క్రమంలో చాలా మంది అభ్యర్థులు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఏపీపీఎస్సి కొన్ని రీఫార్మ్స్ తీసుకొచ్చింది. అవేంటి అంటే, జనరల్ గా ఇప్పటి వరకు మనకి నోటిఫికేషన్ స్ట్రక్చర్ ఇవన్నీ ప్లానింగ్ ఎలా ఉందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ APPSC Reforms ఏవైతే రాకముందు ఓల్డ్ స్ట్రక్చర్ ఎలా ఉంది, ఈ ఓల్డ్ స్ట్రక్చర్ ఎలా ఉందంటే, మీరు ఏదైనా తీసుకోండి ఏపీపీఎస్సిలో గ్రూప్ 1 కానీ, ఈ గ్రూప్స్ ఎగ్జామ్లో గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ తీసుకుంటే రెండంచెల విధానం ఫాలో అవుతుంది కదా present, prelims and as well as mains. Even group 2లో కూడా మనం చూడొచ్చు prelims and as well as mains. So ఈ క్రమంలో నోటిఫికేషన్ కానీ రిలీజ్ చేసినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు అక్కడ ఒక 100 పోస్ట్స్ ఉన్నాయి. ఈ 100 పోస్ట్కి సంబంధించిన ఇంటూ 200 దాన్ని తీసుకుంటే దీనికి సంబంధించిన పోస్టులు ఏవైనా కావచ్చు. ఆ నోటిఫికేషన్లో 25,000కి 25,000 కానీ ప్లస్ కానీ ఉంటే అప్పుడు then they will going for the prelims and mains.
ఎప్పుడైతే ఈ అభ్యర్థులు కానీ ఫర్ ఎగ్జాంపుల్ 100 to 200 ఈ పోస్టులు ఇంతవరకు దీనికి ప్రిలిమ్స్ ఏం అవసరం లేదు, there is no prelims, no prelims. కానీ ఫర్ ఎగ్జాంపుల్ 1000 పోస్టులు ఉన్నాయండి, 1000 పోస్ట్స్ ఉన్నాయి. దీనికి ఇంటూ 2000 మెంబర్స్ వచ్చాయనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ల్యాక్స్లో ఉంటుంది కదా కాంపిటీషన్. సో ఈ ల్యాక్స్లో ఉన్నప్పుడు కాంపిటీషన్ ఆబ్వియస్లీగా వాళ్ళు ఎలా మరి ఫిల్టర్ అవుట్ చేయాలంటే obviously they are going for the prelims and mains. So ఇప్పుడు వాళ్ళు చేసినటువంటి ప్రజెంట్ ప్రపోజ్డ్ రిఫార్మ్స్ ఏంటి అనేది చూద్దాం. ప్రపోజ్డ్ రిఫార్మ్స్ ఏంటి అంటే గ్రూప్ 1లో కానీ గ్రూప్ 2లో కానీ ఓన్లీ వన్ పేపరే ఉండాలి, ఓన్లీ వన్ పేపర్ ఉండాలి. తర్వాత గ్రూప్ 2కి వచ్చిన తర్వాత గ్రూప్ 2లో వచ్చిన చేంజెస్ ఏంటి అంటే ప్రిలిమ్స్ ఉంటుంది, మెయిన్స్లో 5 పేపర్స్ ఉంటాయి. ఈ 5 పేపర్స్ కూడా డిస్క్రిప్టివ్. ఈ 5 పేపర్ వచ్చేసి డిస్క్రిప్టివ్. ఈ క్రమంలో ఈ 5 పేపర్స్ ఏవైతే డిస్క్రిప్టివ్స్ ఉన్నాయో ఇందులో 2 పేపర్స్ మళ్ళీ ఆబ్జెక్టివ్ గా తీసుకున్నామని ఆబ్జెక్టివ్ మోడల్. ఈ ఏపీపీఎస్సి ఏవైతే what are the reforms that the APPSC has been suggested, proposed, ఈ గ్రూప్ 1 కి సంబంధించి ప్రిలిమ్స్ జరుగుతుంది. మెయిన్స్ లో 5 పేపర్స్ బదులు ఈ 5 పేపర్స్ మెయిన్స్ డిస్క్రిప్షన్ ఉంటుంది, డిస్క్రిప్టివ్ మోడల్. ఈ 5 పేపర్ల డిస్క్రిప్టివ్ మోడల్ లో ఓన్లీ 2 పేపర్స్ మాత్రమే ఆబ్జెక్టివ్ గా తీసుకురావాలని చెప్పేసి రీఫార్మ్స్ వచ్చేటువంటి one of the proposal. Then coming to group 2. ఈ గ్రూప్ 2 ఓన్లీ ఒక్క పేపరే కావాలి అంటున్నారు. సో ఈ ఒక్క పేపరు ఇది మెయిన్స్ లాగా తీసుకుంటే, మరి ఈ మెయిన్స్ పేపర్ లాగా ఓన్లీ ఒక్క పేపరే కానీ తీసుకుంటే మరి దీనికి సంబంధించిన సిలబస్ ఏంటి అని చెప్పేసి ఇమ్మీడియట్ గా యాస్పిరెంట్స్ ఎవరైతే సిన్సియర్ గా వాళ్ళు ఫాలో అవుతున్నారో, సిన్సియర్ గా ప్రిపేర్ అవుతున్నారో ఈ గ్రూప్ 1 గ్రూప్ 2కి వాళ్ళకి వచ్చేటువంటి ఇమ్మీడియట్ డౌట్. సో ఇప్పుడు ఈ సిలబస్ కానీ చూసుకుంటే ఇప్పుడు రీఫార్మ్స్ జరిగిన తర్వాత రీఫార్మ్స్ సజెస్ట్ చేశారు, ఇంకా సిలబస్ రిలీజ్ చేయలేదు. సిలబస్ కానీ తీసుకుంటే సేమ్ మ్యాక్సిమం అదే ఉంటుంది. Geography, mental ability, Indian economy, current affairs, sociology, polity, maximum ఇవే సబ్జెక్ట్స్ ఉంటాయి. బట్ ఏది అనేది not yet decided, not yet confirm, not yet decided by APPSC. So APPSC రేపు ఒకవేళ సిలబస్ కానీ కన్ఫర్మ్ చేసినా కానీ మ్యాక్సిమం ఈ సబ్జెక్టులు కాకుండా అయితే పోదు ఎక్కడికి. జాగ్రఫీ ఉంటుంది, mental ability, Indian economy, current affairs, sociology, polity and S&T as well as S&T. So ఈ సబ్జెక్ట్స్ ద్వారానే సిలబస్ అనేది నెక్స్ట్ రీఫార్మ్స్ చేసిన తర్వాత సిలబస్ రిలీజ్ చేయొచ్చు. కానీ ఈ క్రమంలో అభ్యర్థులు సిలబస్ ఎలా ఇచ్చినా సరే they should be in a position to handle whatever the syllabus that the APPSC is going to be released. కాబట్టి అభ్యర్థులు ఈ విషయంలో చాలా కొంచెం జాగ్రత్తగా ఉండి సిలబస్ ను గురించిన సరైన అవగాహన ఆల్రెడీ ఎవరైతే ఇప్పుడు ఆల్రెడీ రాశారో వాళ్ళకు ఒక అవగాహన ఉండి ఉంటుంది. జాగ్రఫీ ఎలా ప్రిపేర్ అవ్వాలి, మెంటల్ ఎబిలిటీ ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇండియన్ ఎకానమీ ఎలా ప్రిపేర్ అవ్వాలి, పాలిటీ కానీ ఎస్ఎన్డి కానీ. సో సిలబస్ ఏ విధంగా ఇచ్చినా సరే ఈ సబ్జెక్ట్స్ నుంచి అవుట్ ఆఫ్ స్కోప్ అయితే వెళ్ళదు. కాబట్టి అభ్యర్థులు ఇప్పుడు ఎవరైతే సిన్సియర్ గా ప్రిపేర్ అవుతున్నారో they should be in a position to start their preparation now itself. ఈ రీఫార్మ్స్ కి సంబంధించిన ఫర్దర్ నోటిఫికేషన్ కానీ సిలబస్ లో వచ్చినటువంటి మార్పులు కానీ ఇవన్నీ గ్యారంటీగా మేబీ ఇప్పుడు ఆల్రెడీ గ్రూప్ 2కి, గ్రూప్ 2 తర్వాత గ్రూప్ 1, ఈ గ్రూప్ 1 నోటిఫికేషన్ మాత్రం ఈ ఇయర్ మ్యాక్సిమం డిసెంబర్ 2025 నుంచి డిసెంబర్ నుంచి మేబీ జూన్ 2026 లోపు మేబీ నోటిఫికేషన్ రావచ్చు. ఏది? గ్రూప్ 1 గురించి, గ్రూప్ 1 నోటిఫికేషన్. ఈ గ్రూప్ 2 సంబంధించి మాత్రం కోర్టు కేసు ఆల్రెడీ జరుగుతుంది కాబట్టి అది కూడా మ్యాక్సిమం ఇవాళ రేపట్లో ఆ కోర్టు కేసు వస్తుంది. కాబట్టి అభ్యర్థులు ఇక్కడ నుంచి వాళ్ళ ప్రిపరేషన్ స్టార్ట్ చేసి లాంగ్ టర్మ్ ప్లానింగ్ లో వాళ్ళు చూస్ చేసుకునేలా మీ ప్రయత్నం ఇప్పటి నుంచే కొనసాగించండి.
ఇప్పటి నుంచే మీ ప్రయత్నం కొనసాగించండి. ఫర్దర్ అప్డేట్స్ తోటి మీ ముందుకు వస్తాను. ఫైనల్ గా మనం చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు వచ్చినటువంటి ఈ స్టూడెంట్ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి, ఈ రీఫార్మ్స్ కి సంబంధించిన ఎలా ఉందని చెప్పేసి చిన్న ఓవర్ వ్యూ చేసి దీన్ని ఈ సెషన్ ని క్లోజ్ చేస్తాను. స్టూడెంట్ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి అంటే, స్టూడెంట్ ఎక్స్పెక్టేషన్స్ వచ్చేసి ఫస్ట్ వాళ్ళు ఇచ్చినటువంటి షెడ్యూల్ ఏదైతే ఉందో నోటిఫికేషన్లో, షెడ్యూల్లో డేట్ టు డేట్ అయిపోవాలి. అది ప్రిలిమ్స్ కావచ్చు, మెయిన్స్ కావచ్చు, ఏదైనా సరే డేట్ టు డేట్ ఉండాలి. Next negative marking. ఈ నెగిటివ్ మార్కింగ్ దగ్గర చాలా మంది మొన్న రాసినటువంటి గ్రూప్ 2లో వాళ్ళు పోస్ట్ కోల్పోవడం జరిగింది కాబట్టి ఈ నెగిటివ్ మార్కింగ్ అనేది స్టూడెంట్స్ మీద చాలా ఇంపాక్ట్ ఉంది. సో నెగిటివ్ మార్కింగ్ కూడా తీసేయాలని వాళ్ళు కోరుతున్నారు. First schedule date to date APPSC అనేది వాళ్ళు ప్రిలిమ్స్ కానీ మెయిన్స్ కానీ ఏదైనా సరే ఆన్ టైం వాళ్ళు కండక్ట్ చేయాలి. Next negative marking. Next third one వచ్చేసి స్టూడెంట్స్ ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే, వాళ్ళకి మినిమం ఇప్పటి వరకు ప్రజెంట్ 45 days maximum వాళ్ళకి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఉంటుంది కాబట్టి స్టూడెంట్స్ కోరుకునేది ఏంటంటే at least 3 to 6 months, 3 to 6 months time ఇస్తే వాళ్ళు ఎగ్జాక్ట్గా వాళ్ళ ప్రిపరేషన్కి అనుకూలంగా ఉంటుందని చెప్పేసి స్టూడెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇదేదైతే ఉందో ఈ రోస్టర్కి సంబంధించి రిజర్వేషన్ కాన్సెప్ట్స్ ఏదైతే ఉందో ఈ రిజర్వేషన్స్ కి సంబంధించి మొత్తం ఎస్సీకి, ఎస్టీ, ఓసీ, బీసీ, పిహెచ్సి, తర్వాత ఈవెన్ మెరిటోరియస్ స్పోర్ట్స్ ఎవరైతే ఉంటారో స్పోర్ట్స్ క్యాండిడేట్స్ కానీ వీళ్ళకి సంబంధించి ఈ రోస్టర్స్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమి లేకుండా ఆన్ టైంలో అయిపోతే స్టూడెంట్స్ కి they will feel so happy. చూద్దాం ఏపీపీఎస్సి ఇచ్చినటువంటి రీఫార్మ్స్ ఫర్దర్ నోటిఫికేషన్ లో ఎలా దీనికి సంబంధించిన చేంజెస్ అన్ని ఎలా రిఫ్లెక్ట్ అవుతాయో చూద్దాం. కాబట్టి స్టూడెంట్స్ ఏ నిమిషాన నోటిఫికేషన్ వచ్చినా సరే వాళ్ళు అనుకూలమైనటువంటి టైం ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, కానీ మీరు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేసి మీరు అనుకున్నటువంటి విజయాన్ని పొందుతారని గమనిస్తూ Maneeth Academy అనే ఛానల్లో Indian economy through NCERT books start చేశాము. ఎవరైతే మీకు కావాలి అని అనుకుంటున్నారో త్వరలో నేను కోర్సు డీటెయిల్స్ నేను అనౌన్స్ చేస్తాను. ప్రస్తుతానికి మన Maneeth Academy అనే యూట్యూబ్ ఛానల్లో NCERT economics foundations course start చేశాను. ఒకసారి స్టూడెంట్స్ ఈ యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి. ఫర్దర్ అప్డేట్స్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you, thank you so much.